ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదండి, వాళ్ళ దగ్గర పాత ప్లాంక్స్ ఉన్నా కానీ మళ్ళీ కొత్తవి అడుగుతారు. అలాని పాతవి పాడలేం కదా. సో వాటితోటి సూపర్ ఐడియా. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా క్లిప్ని రిమూవ్ చేయండి. మీరు రిమూవ్ చేయగలిగితేనే చేయండి, చేయకపోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే ఇది చేయడం కొంచెం కష్టం. సో ఇక్కడ నేను రెండు ప్లాంక్స్ తీసుకున్నాను. వీటిని గిఫ్ట్ పేపర్ తోటి మొత్తం అతికించేసుకుంటున్నాను. గిఫ్ట్ పేపర్ ప్లేస్లో క్లాత్ కానివ్వండి, లేకపోతే కలర్ పేపర్స్, న్యూస్ పేపర్ కూడా అతికించుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా టూ ప్లాంక్స్కి కూడా అతికించేసుకున్నాను. ఇప్పుడు టూ బాటిల్స్ తీసుకున్నానండి. వీటికి కరెక్ట్గా సగానికి కట్ చేసుకోండి. ఈ ఫోర్ వీటికి కూడా నేను గిఫ్ట్ పేపర్ అయితే అంటించుకున్నాను. వీటిని ఇలా నాలుగు వైపులా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్లూగన్ హెల్ప్ తోటి అతికించేసుకోండి. ఫెవికాల్తో కూడా అతుక్కుంటాయండి, పేపర్ అతికించాం కాబట్టి. నేను ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకోలేదు, టీ షర్ట్స్ కొంటే వచ్చిన బాటిల్స్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీ దగ్గర ఏమి ఉంటాయి. తర్వాత బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటిని నాలుగు వైపులా కూడా అతికించేసుకున్నాను. సో అంతేనండి, ఎందుకు పనికిరాని అట్టలతోటి బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. మనం క్యాప్స్ పెట్టాం కాబట్టి దీన్ని ఈజీగా మూవ్ చేసుకోవచ్చు, ఎటు కావాలంటే అటు క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. లేదంటే మీరు ఇలా డెకరేటివ్ పీస్ కింద కూడా యూజ్ చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి. Thank you.